హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్, మీకు ఒకటి చెప్పాలి, మనకు మళ్ళీ ఎర్రి పుష్పం మెసేజ్ పెడితే దానికి రిప్లై ఇస్తామని చెప్పాం కదా. ఎర్రి పుష్పం కూతురు అంట నాకు కామెంట్ చేసింది. నేను నిన్న చేసింది కానీ ఎవరా ఏంటో తెలియలేదు. నేను వాళ్ళకి రిప్లై పెట్టాను అనమాట. ఎవరో క్లారిటీగా ఇస్తే ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇస్తాను అని చెప్పేసి అని. తను ఏంటంటే మెసేజ్ పెట్టింది, నేను ఎర్రి పుష్పాన్ని కూతుర్ని అని చెప్పేసి అని క్లారిటీ ఇచ్చింది. ఇంకోటి ఏదో అందగానే అర్థం కాలేదు. తల్లి ఇస్తాను, నీకు కూడా క్లారిటీ ఇస్తాను. ఫ్రెండ్స్, నాకు ఇక్కడ ఒకటి అర్థం కాకుండా అడుగుతాను. నేను ఏ వీడియో పెట్టినా వాళ్ళకి తగిలి వస్తుందంట. నేను మొన్న మీకు చెప్పాను కదా, ఇట్టా భార్యాభర్త ఇట్ట నాకు అమ్మాయి వచ్చి ఇట్ట చెప్పింది వాళ్ళ హస్బెండ్ గురించి, ఇవన్నీ నేను మాట్లాడుతున్నాను కదా, అవి కూడా వీళ్ళకి తగిలి వస్తున్నాయి అంట. వీళ్ళు ఏంటంటే తెగ బాధపడిపోతున్నారు. తప్పులు అనేవి ఎవరైనా చేస్తారు, తెలిసి తెలియక ఎవరైనా చేస్తారు, కానీ మరి ఇన్ని తప్పులు చేస్తారని నాకైతే తెలియదు, ఇప్పుడే తెలుస్తుందన్నమాట. తల్లి నువ్వు నేను ఆమె కూతుర్ని అని గొప్పగా చెప్పుకుంటున్నావు, నేను నీకు ఒకటి ఇస్తాను చూడు, నువ్వు కూతురువే, నేను కాదంటలా. అమ్మ నడిచిన బాటలోనే కూతురు కూడా నడుస్తానంటే ఇంకా దానికి పెద్దోళ్ళు సామెతే చెప్పాడు, ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేసిద్దా అన్నట్టు. షబాస్, బాగానే నువ్వు కూడా రన్నింగ్లో దిగావన్నమాట. కానీ నాకు ఒకటి అర్థం కావట్లేదు. నేనైతే ఒకటే చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, నాకు కూతుర్లు లేరు, కానీ కూతురు ఉంటే నా కూతురు నన్ను చంపేసేదేమో. నేను చెప్తున్నా, వరస వాయి లేకుండా నేను ప్రవర్తిస్తే, అన్నాయి అనేవాడితోటి నేను సంబంధం పెట్టుకొని ఉంటే నా కూతురు నన్ను నరికి అవతలేసేదేమో. కానీ ఇక్కడ ఈ ఎరిపుష్పం కూతురు, దీనికి ఏం పేరు పెట్టాలి అర్థం కావట్లేదు. మామూలుగా చెప్తున్నా, లా జ జా పెడితే ఫ్రెండ్స్ నాకు వాళ్ళంటే చాలా గౌరవం. ఎందుకంటే వాళ్ళు నిజాయితీగా ఉంటారు. ఎంత నిజాయితీగా ఉంటారంటే, నేను అందరిని అంటలేదు ఫ్రెండ్స్, వీళ్ళనే అంటున్నాను, కొంతమంది నన్ను కూడా అన్ను, నాకు వీళ్ళనే అంటున్నాను, నాకు కామెంట్ చేసిన వాళ్ళని అంటున్నా. వాళ్ళు ఏంటంటే ఫ్రెండ్స్, లా జ అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. వాళ్ళు ఏంటంటే నిజాయితీగా ఉంటారు. వాళ్ళకి ఇంట్లో జరక్క వాళ్ళ ఒళ్ళు వాళ్ళు అమ్ముకొని వాళ్ళు నిజాయితీగా బతుకుతారు ఫ్రెండ్స్. వాళ్ళని తక్కువ నేను చేసి మాట్లాడను, ఎందుకంటే అలాంటి వాళ్ళు కూడా అన్నయ్య అనే వరస అయిన వాళ్ళు ఉంటే వాళ్ళు దండం పెడతారు. ఎందుకంటే నువ్వు నాకు అన్నయ్యవి, ఆ పని ఎప్పుడు చెయ్యకూడదు అని అంటారు. సపోజ్ ఇప్పుడు ఎవరన్నా మనం దాన్ని పోతున్న అన్న అన్నామంటే వాడు ఏదన్నా మనల్ని తప్పుగా చూసినా మనకు ఒక ఫీలింగ్స్ అనేది ఉంటుంది. అదేంది నేను అన్నయ్య అన్నాను కదా, నువ్వేంద్ర అట్ట చూస్తున్నావు అని మనం తిడతాము. కానీ ఈ ఎర్రి పుష్పం కూతురికి లా జాకి అని అనను నేను. కాకపోతే ఏంటంటే ఇంకా ఏం పేరు పెట్టాలో అర్థం కావట్లేదు, ఆలోచిద్దాం దీనికి ఏం పేరు పెడదాము అని చెప్పేసి అని. అమ్మ ఎర్రి పుష్పం కూతురు నీకే ఈ వీడియో.
నీలాగా కూతురు తల్లులకి పక్కలేసే కూతురు ఉంటే లోకమంతా వరస వాయిలు మర్చిపోయి సస్తారు. నీకు తెలుసు, కానీ డబ్బు కోసం. వాడు ఒకడు తెచ్చిచ్చాడుగా నల్లబోసల దండ, పెళ్ళాం చచ్చిపోయినోడు ఒకడు ఉన్నాడు, గులకమ్మే అడ్డం తెలుసుకో. ఇంకా నీకు ఇంకా ఇది ఇంకా క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. బహుశా ఇది క్లారిటీ రాకపోతే కామెంట్స్ పెట్టు, నేను చెప్తా నీకు ఇమ్మర్స్గా. గులకమ్మే అడ్డము అంటే ఇంకా తెలుసుకో. నేను ఎక్కడుండా నాకు తెలుస్తానే ఉంటాయి మీ ఎదివేషాలు. ఎందుకంటే భార్య చచ్చిపోయిన బాధల్లో వాడుంటే కొడుకులు కోడళ్ళు అందరూ ఉండా ఫ్రెండ్స్, అన్నయ్య అవుతాడు. ఇప్పుడు నా బాబాయ్ కొడుకు ఏమవుతాడు నాకు? అన్నయ్యే అవుతాడు. వదిన చచ్చిపోయింది. వదిన చచ్చిపోతే వదిన నల్లబోసల దండ అవన్నీ తెచ్చిస్తే గులకమ్మే అడ్డం. ఇంకా నీకు అర్థం వచ్చింది అర్థమైంది అనుకుంటున్నా. నీకు అర్థం కాకపోతే చెప్పు పుష్ప, నేను నీకు వివరంగా చెప్తాను. ఏంది నలుగురు అన్నావు అట్రా, మరి నేను నీకు మళ్ళీ చెప్తున్నా, ఎర్రి పుష్పం కూతురు నీకు పేరు ఎతికి పెడతాలే, ఎతకుండా పెట్టను. నలుగురు అన్నావు, నువ్వు నాకు చూపి నలుగురు, కానీ నీ తల్లికి నేను చూపిస్తాను, నలుగురిని నేను చూపిస్తాను నీ తల్లికి. నీకే తెలిసి ఉంటుంది. ఇప్పుడు గులకమ్మ నుంచి ఇటు, ఇప్పుడు అటు నుంచి ఒకడు వస్తున్నాడు కదా, అప్పుడు ఇటు నుంచి ఒకడు పోయేవాడు. నీకు అర్థమైంది అనుకుంటున్నా. నీకు అర్థం కాకపోతే క్యాంప్ చేయి, ఇంకా క్లియర్గా అసలు ఫోన్ చేసావంటే అంత క్లియర్గానో చెప్తా. ఇంకోటి, పెళ్ళి కాకుండానే 2-3 కడుపులు తీపించుకొని పెళ్లి చేసుకున్నా నువ్వు కూడా మాట్లాడుతున్నావు అంటే నాకు చిత్రం వేస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఎవరైనా కానీ తల్లి తప్పు చేస్తుంటే అది తప్పు అని చెప్పేవాళ్ళని చూసాను. తల్లికి ఎంకరేజ్మెంట్ ఇచ్చి వాడేదో తీసుకొస్తున్నాడని చెప్పేసి అని ఒళ్ళు బలిసిన చేష్టాలు చేసుకొని పెళ్ళి కాకముందే కడుపులు చేసుకొని కాలేజీకి పంపిస్తే అక్కడ ఉండకుండా వచ్చి పెళ్ళి చేసుకొని అది మొగుడికి తెలిసేలకి వేరే వాడితో కలెక్షన్ పెట్టుకుంటే అది మొగుడికి తెలిసేలకి మొగుడేదో తప్పు చేస్తున్నాడని నాటకాలు దెంగి హాస్పిటల్ చుట్టూ తిరిగేవాళ్ళు మీకే అంతుంటే నిజాయితీగా నేను తప్పు చేస్తే రియల్గా ఒప్పుకుంటా, నేను ఈ తప్పు చేసానని. బహుశా మీరు అనుకున్నట్టే నాకు నలుగురైనా ముగ్గురైనా ఐదుగురైనా నేను ఒప్పుకుంటా, నవ్వుతా స్వీకరిస్తా. ఎందుకంటే నేను అన్నాయ్ అనే వాడితోటి ఎప్పుడు ఎక్కడా కలెక్షన్ పెట్టుకోను కూడా. మీరు అన్నట్టు నేను ఒప్పుకున్నా, ఓకే నేను తిరగాలి, తిరుగుతున్నా, మీ లెక్క ప్రకారమే అనుకుందాము. కానీ అన్నయ్య అంటే పెద్దనాన్న కొడుకైనా చిన్నమ్మ కొడుకైనా నాకు అన్నయ్యే. అర్థమైందా? నీలాగా మీ అమ్మలాగా, ఇక నీలాగా అంటే నువ్వు పెళ్ళి కాకముందే 2-3 తీపిచ్చుకొని తర్వాత పెళ్లి చేసుకొని, పెళ్లి చేసుకున్న నీ కొంకిరి చేష్టాలు నువ్వు మానుకోకుండా నీ ఏసాలు వేస్తున్నావు కదా, ఏసాలు వేస్తా మొగుడు కంట బడేళ్ళకి నువ్వేం చేసావో కూడా మాకు తెలుసు, ఏ హాస్పిటల్లో ఉండవు కూడా నాటకం దెంగి మాకు తెలుసు. ఇది దీన్నేమంటారు?
ఎర్రి పుష్పం కూతురా పేరు ఎతికి పెడతా నీకు కూడా, ఏ ఏ పుష్పం అయితే కరెక్ట్గా సూట్ అవుతుంది అనేది అది. తర్వాత వచ్చేసి అమ్మ నడిచిన బాటలోనే నేను నడుస్తానంటే హ్యాపీగా నడు, నీకు ఎవరు అడ్డు వైపు, ఎందుకంటే నీకు పెళ్ళి కాకముందే హద్దు వైపు ఏమీ లేదు. నీ గురించి తెలిసి కంగారు పడి అంతా తెలిసి గుట్టు గుట్టుగా పెళ్లి చేసేసి గుట్టు గుట్టు వరాలు చేసేసారు. అది మీ లైఫ్, మీ ఇష్టం. నాకు నలుగురు అనేది నువ్వు చూపి, కానీ నీ అమ్మకి నలుగురు అనేది పేరు పేరున పెట్టమంటే నేను పేర్లతో సహా పెడతా. నువ్వన్నావు కదా నాకు 4 పెళ్ళిళ్ళు అని, మరి నాకు పేరుతో పెట్టు, పేర్లతో సహా పెట్టు. నేను దానికి నీకు సవాల్ ఇసురుతున్నాను కదా. పోనీ నువ్వు పెళ్ళి కాకముందు ఎవరితోటి ఎంత ఇది చేసావో అది కూడా నేను పేర్లతో సహా పెడతా నీకు మరి, ఓకేనా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు నువ్వు కూడా మొగుడిని వదిలేసి ఏసాలు దెంగుతున్నావని మాకు తెలుసు, అర్థమైందా? మీ బతుకులేందో మీరు సావండి. కానీ ఫ్రెండ్స్, నేను ఏ వీడియో పెట్టినా వీళ్ళకి తగిలి వస్తున్నాయి అంటే ఇంకా నేనేం చేసేది చెప్పు. బలిసిన ఆడదాని గురించి పెట్టా, అది వీళ్ళకి తగిలి వచ్చిందంట. చైన్ బ్యాచ్ దొంగలుండారు జాగ్రత్త అని చెప్పా, అది వీళ్ళకే తగిలి వచ్చిందంట. ఇప్పుడు నేను 2 రోజుల నుంచి వీడియో పెడుతున్నా, భార్యాభర్తలు ఎట్టుండాలి ఎట్టుండాలని. నాకేం తెలుసు ఫ్రెండ్స్, అంత నేను చెప్తుంది ఏంది, వేరే వాళ్ళ గురించి నా దగ్గరికి వచ్చి అమ్మాయి మాట్లాడిన అమ్మాయి గురించి నేను క్లారిటీగా చెప్తున్నా, అది కూడా వీళ్ళకి తగిలి వచ్చిందంటే ఇంకా నేను ఇంకేం చేయాలి చెప్పండి. ఒకటి, ప్రతి వీడియో వీళ్ళకి తగిలి వస్తుందంటే వీళ్ళు అసలు మనుషులు పుట్టక పుట్టారా, మనుషులు పుట్టక పుట్టి కూడా వీళ్ళు ఏందనేది నాకు అర్థం కావట్లేదు. ఈ తప్పులనే ఎవరైనా చేస్తారు ఫ్రెండ్స్, తెలిసి తెలియక తప్పులు ఎవరైనా చేస్తారు. కానీ వీళ్ళల్లో ఎన్ని తప్పులు ఉన్నాయా అని చెప్పేసి అని నాకు ఇప్పుడు ఈ వీడియోలు పెట్టిన తర్వాతనే తెలుస్తుంది అనమాట. వామ్మో, వీళ్ళు నేను పెట్టి ప్రతి వీడియో వీళ్ళకి తగిలి వస్తుంది అంటే ఇంక వీళ్ళు ఎన్ని తప్పులు చేశారా అని. తర్వాత రాను రాను నేను ఇంకా చాలా వీడియోలు, ఎందుకంటే నా కళ్ళతో చూసి నేను చాలా వీడియోలు పెట్టాలి అనుకుంటున్నా. తర్వాత ఎవరన్నా నష్టపోయిన వాళ్ళు ఉండా, అక్క మేము ఇట్లా నష్టపోయామని చెప్పేసి అని నాకు అంటే నా సర్కిల్లో నాకు తెలిసిన వాళ్ళు కూడా ఫోన్లు చేసి అడుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళ గురించి చెప్పినా వీళ్ళు ఇంకా నా గురించి అని అనుకోండి, మనం ఏం చేస్తామంటే వీళ్ళ బతుకులు ఎట్టుండి వరస వాయి లేకుండా వస్తున్నారన్న వీడియోకి వీళ్ళకి వరస వాయి లేకుండా ఇది అవుతున్నారు. ఇక మనం ఏం చేయగలిగింది ఏమి, వరస లేకుండా ఇంక నేను పెట్టిన ప్రతి వీడియో కల్లా వీళ్ళు రోషానికి వస్తుంటే నాకు అర్థం అవుతుంది, అమ్మో వీళ్ళలో ఇన్నుండి అని. నాకు తెలిసిన వాటికి ఫ్రెండ్స్ నేను అనుకుంటున్నాను, ఆహా 3 పెళ్ళిళ్ళు అయిపోయినాయి కావాలా అని అనుకుంటున్నా. తర్వాత ఇంకా ఎఫ్ఐఆర్ కలెక్షన్ వచ్చేసి చాలామంది ఉన్నారు, క్యాష్తో కూడా పని లేదనుకో, డబ్బు ఉంటే చాలు. నాకు తెలియక అడుగుతాను, చెప్పులు కొనుక్కోవటానికి చెప్పులు కుట్టించుకోవటానికి కూడా డబ్బులు ఇవ్వంటే మరి వీళ్ళు చేసేదంతా వ్యవహారం ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లా. మరి అమ్మేమో ఒకడికి ఎదురు పెడితే, కూతురేమో ఇంకొకడికి ఎదురు పెడితే, పెట్టుకోండి అబ్బా, మీ డబ్బులు మీ ఇష్టం, మీరు పెట్టుకోండి. దాని మధ్యలో నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు? ఏంది అమ్మా, నీకే చెప్తున్నాను, ఎర్రి పుష్పం కూతురా, ముందు నీది నువ్వు కడుక్కో, ముందు నీ మొగుడు నువ్వు జాగ్రత్త చేసుకో. ఏడ ఒక నట్టి పెట్టుకొని ఆడ మొగుడు హ్యాండ్ ఇచ్చామని చెప్పుకుంటున్నారు జనాలు, కానీ ఆడు చేయి దాటిపోయాడు అనుకో, ఏ నీ పువ్వు పేక ఆట ఆడిద్ది. ముందు అది చూసుకోమ్మా, అది చూసుకొని తర్వాత మాట్లాడు. బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు ఇంకా వస్తానే ఉంటాయి, పేర్లతో సహా.